రే అల్లుడు, ఏం ఇంత ఊపుకున్నావు? ఇంట్లో అక్కలేదా?
లేదు మామ, ఊరెళ్ళింది, రేపుటి దాకా రాదు, ఇంక మన ఇష్టం. ఎల్లా ఫ్రిడ్జ్లో బీర్లు బీర్లు తీసి రాపు.
అక్కలేదు, అల్లుడు బీర్లు తెచ్చాడు. తాగుతాము, తాగి ఊగుతాము. ఏ డిష డింగ్ డింగ్ డింగ్, ఎవరు వచ్చినా లెక్క చెయ్యము. ఒక్క సైగ చేసినట్టు నేను నువ్వు ఏదో ఒకటి కవర్ చేసేవాడు కదరా. ఇప్పుడు నా పరిస్థితి ఏంది?
వీడు చెడిపోయింది కాక వాడిని కూడా చెడగొట్టాలని చూస్తున్నాడట్టుంది.
ఈ ఎండను పడి వచ్చినట్టున్నావు, చల్లగా ఉంటుంది ఇది దాగక. వద్దా? సరే సర్లే.
నన్ను కూడా తాగమంటావంటరా అసలు నిన్ను? ఆగురా ఒరేయ్.